నలిగిపోయినా, పగిలిపోయి ఉన్నా, ఒకవేళ పాడైపోయి ఉన్నా కూడా మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడంట ఈమెని దేవుడు ఎలా అయితే ఏర్పరచుకొని ఉన్నతమైన మెట్లనికి తీసుకెళ్ళాడో మనని కూడా అలాగే ఉన్నతమైన స్థితిలో దేవుడు పెడతాడంట. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తా ఉంటాము, ఒక బంగారు నక్లీసే పడిపోయి ఉంటది, దాని మీద బస్సో లారీయో వెళ్ళిపోయింది, దాని మీద నుంచి అది ఏమైంది? ఇరిగిపోయి నాలుగు ముక్కలు అయిద్దో, ఐదు ముక్కలు అయిద్దో, కొన్ని ముక్కలు అయిపోయిద్ది. అప్పుడు అది చూసి వాళ్ళు ఏం చేస్తారు, దానికి సొంత వాళ్ళు అవంతా తీసుకొని ఒక పేపర్లోనో గుడ్లోనో వేసుకొని తీసుకొని వెళ్ళి ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? బంగారు షాప్కి వెళ్తారు, దాన్ని ఇచ్చేయడానికి వెళ్తారు. అబ్బాయి ఇది ఇరిగిపోయింది కదా, విలువ లేదని పడేసే పడేస్తారు ఎవరైనా? పడేయరు. ఎందుకంటే బంగారం విరిగిపోయినా నలిగిపోయినా కూడా దానికి విలువ ఉంది కాబట్టి దాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్తారు అంటే బంగారం తయారు చేసిన షాప్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ బంగారు కోటికి చూపించంగానే ఆయన అంటాడు, అమ్మ ఇది ఇరిగిపోయింది కదా, దీనికి ఎక్కువ విలువ రాదు అని అంటాడా? అనడు. దాని విలువ ఎంతైతే ఉందో అంతే కట్టి ఇస్తాడు. కానీ లేదు లేదు ఇరిగి ఇది ఇరిగిపోయింది, దీనికి విలువ తక్కువ వచ్చిందని ఎప్పుడు అనడు. కాబట్టి మనం ఇప్పుడు అదేమైంది, అది ఇరిగినా దాన్ని చేసిన అతని దగ్గరికి వెళ్ళింది, బంగారం ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనము ఒకవేళ పగిలిపోయినా, విరిగిపోయినా, నలిగిపోయినా, కృంగిపోయినా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మన విలువ తగ్గదు. అంత బంగారానికే విలువ తగ్గనప్పుడు దేవుని తన రక్తంతో కొన్న మనకి విలువ తగ్గిద్దా? తగ్గదు కదా. కాబట్టి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈమె ఒక వేశ్య అయినప్పటికీ కూడా ఏం చేసిందంటే దేవుని దగ్గరికి వచ్చింది, దేవుణ్ణి మొదట నమ్మింది. ఆమె నమ్మటం వల్ల ఏమైందంటే తన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆమె రక్షించుకుందంట.